నాకై నీవు గాయం పొంది నీ స్వస్థతను ఇచ్చితివే. నాకై నీవు గాయం పొంది నీ స్వస్థతను ఇచ్చితివే. నీలోనే నాకు ఆరోగ్యమే, నీ ద్వారా నాకు ఆరోగ్యమే. చెప్తామా? నీలోనే నాకు ఆరోగ్యమే, నీ ద్వారా నాకు ఆరోగ్యమే. చేయి పైకి చెప్తామా? కలువరి శిలువ చూపిన ప్రేమ నా కోసమే యేసయ్యా. కలువరి శిలువ చూపిన ప్రేమ నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా,
పాడదామా?
నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా.
చప్పట్లు కొడుతూ మహిమా. Thank you Jesus. గట్టిగా చప్పట్లు కొడుతూ నా కోసమే ఆ కలువరి సిలువలో ఆ త్యాగం. ప్రభువా, నీకే స్తోత్రం.
నా పాపమంతా నీలో వహించి నీ నీతి నాకు ఇచ్చితివే.
చెప్తామా? నా పాపం నీ వహించు.
నా పాపమంతా నీలో వహించి నీ నీతి నాకు ఇచ్చితివే. నా ప్రేమయే నన్ను మార్చినది, నా ప్రేమయే నన్ను మార్చినది. అలా నా ప్రేమయే నన్ను మార్చినది, ఓ నా ప్రేమయే నన్ను మార్చినది.
కలువరి సిలువలో చూపిన ప్రేమ నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా.
హల్లెలూయా. చేతులు పైకి గట్టిగా హల్లెలూయా చెప్దామా? తెలుగు తెలిసిన వాళ్ళు హల్లెలూయా చెప్పండి.
అందరికీ తెలుగు తెలుసు కాబట్టి ఈ పాట నాతో పాటు కలిసి పాడదామా? Yes or no? దేవా, నాతో పాటు మాట్లాడే వాళ్ళు మాత్రం దీవించు ప్రభువా. ఏమే పాడదామా? నా కోసమే, భలే పాడుతున్నారు. నా కోసమే, నా పాపమంతా, నా నాతో చెప్పండి. నా పాపమంతా, నేను చెప్పిన తర్వాత చెప్పండి. నా పాపమంతా నీలో వహించి నీ నీతి నాకు ఇచ్చితివే. కొంచెం గట్టిగా. నా పాపమంతా నీలో వహించి, నాకు అలా తెలియదు కానీ పాడతా. నా పాపమంతా నీలో వహించి నీ నీతి నాకు ఇచ్చితివే. ఆ ప్రేమయే నన్ను మార్చినది. సత్యం రావాలి అక్కడ, సత్యం సంగతి రావాలి. ఆ ప్రేమయే నన్ను మార్చినది. అవునా కాదా? ఇప్పుడు లెంటేస్ జరుగుతుంది, చాలా మంది ఆ సిలువ ధ్యానం ధ్యానం చేస్తున్నారు. ఈ లెంటేస్ లో మాత్రం కాదు, ప్రతిరోజు ధ్యానం చేయాలి. ఆ ప్రేమయే నన్ను ఏం చేసిందమ్మా? ఓ యేసు ప్రేమయే నన్ను ఇంకా చెప్తా, కలువరి సిలువలో చూపిన ప్రేమ ఎవరి కోసం? నా కోసమే. తరరా పాడదామా? కలువరి సిలువలో చూపిన ప్రేమ నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా. హల్లెలూయా. పాట ఎప్పుడైనా విన్నారా? విన్నారా? ఈ పిల్లలు ఇప్పుడు విన్నారు ఫోన్లో. ఈ పాట రాసినది ఒక గొప్ప సేవకుడు, గొప్ప అభిషక్తుడు. ఆయన దొరకడం చాలా కష్టం. ఆయన పేరేమో, ఆయన బెంగళూరులో ఉంటారు పాస్టర్. పాట బాగుందా? బాగుందా? ఈ టీజే రివైవల్ మినిస్ట్రీస్ అని యూట్యూబ్ ఛానల్లో ఈ పాట మనం మొన్ననే రిలీజ్ చేసాము. మేము టీముగా కలిసి చేసిన సాంగ్. యాక్చువల్లీ నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు జరిగింది ఈ పాట కంప్లీట్ చేయడానికి. ఒక్క లైన్ ఒక్కసారి వచ్చింది, తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఇంకొక లైన్ వచ్చింది. అలాగా దేవుడు తన మహాకృపను బట్టి పాట కంప్లీట్ చేసే కృప దేవుడు దయచేశారు. హల్లెలూయా. ఆ కాల్వరీ సిలువలో ఉన్న ప్రేమల గురించి ఆలోచన చేసినప్పుడు నాకు అర్థమైన విషయం తెలుసా? నా పాపం యేసు వహించి యేసులో నీతి మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. నాలో శాపం యేసు వహించి యేసులో ఆశీర్వాదం మనకు అనుగ్రహించారు. మనలో ఉన్న దారిద్ర్యం ఆయన వహించి ఆయనలో ఉన్న ఐశ్వర్యం మనకి అనుగ్రహించారు. నమ్మిన వారు మాత్రం మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టు. హల్లెలూయా. ఆమేన్. నా గాయము ఆయన స్వీకరించి ఆయనలో ఆరోగ్యం మనకి అనుగ్రహించాడు. అలాగే ఈ రాత్రి ఎంతమంది చెప్తారు, ప్రభువా ఆ ప్రేమే నన్ను మార్చేసేది కాబట్టి ఆ ప్రేమను బట్టి దేవునికి స్తోత్రం చెప్తానని చెప్పగలిగిన వాళ్ళు మరొకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ, గట్టిగా చప్పట్లు కొడుతూ, గట్టిగా చప్పట్లు కొడుతూ, గట్టిగా చప్పట్లు కొడుతూ. Thank you Jesus. ప్రభువా ఆ ప్రేమను బట్టి స్తోత్రం. నా పాపమంతా నీలో వహించి నీ నీతి నాకు ఇచ్చితివే. నా పాపమంతా నీలో వహించి నీ నీతి నాకు ఇచ్చితివే. నా ప్రేమయే నన్ను మార్చిన, నా ప్రేమయే నన్ను మార్చినది, హో నా ప్రేమయే నన్ను మార్చినది. కల్వరి సిలువ చూపిన ప్రేమ నా కోసమే యేసయ్యా, నా కోసమే. కొంచెం గట్టిగా పడుతుందప్పా, నా కోసమే. ఇంకా స్వరం ఎత్తి అప్పా, నా కోసమే యేసయ్యా.
చప్పట్లు కొడదామా? గ్లోరీ. నాకై ఆ గాయము పొంది నీ స్వస్థత నాకు ఇచ్చావప్పా.
నాకై నీవు గాయము పొంది నీ స్వస్థతను ఇచ్చితివే.
చప్పట్లు కొట్టు చెప్దామా? గాయము నా కోసం పడ్డావయ్యా.
నాకై నీవు గాయము పొంది నీ స్వస్థతను ఇచ్చితివే. నీలోనే నాకు ఆరోగ్యమే, నీ ద్వారా నాకు ఆరోగ్యం.
మరొకసారి చెప్దామా?
నీలోనే నాకు ఆరోగ్యమే, నీ ద్వారా నాకు ఆరోగ్యమే. కలువరి సిలువలో నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా.
చప్పట్లు కొట్టు. గట్టిగా చప్పట్లు కొట్టు. యేసయ్యా.
నాకై నీవు దారిద్ర్యముంది
పాడమప్పా. యేసయ్యా, thank you Jesus.
నాకై నీవు దారిద్ర్యముంది ధనవంతునిగా మార్చితివే. నీలోనే నాకు ఐశ్వర్యమే, నీ ద్వారా నాకు ఐశ్వర్య.
పాడమప్పా.
నీలోనే నాకు ఐశ్వర్యమే, క్రీస్తే నాకు ఐశ్వర్యమే, నీలోనే నాకు ఐశ్వర్యమే,
చప్పట్లు కొడుతూ పాడమా.
ఐశ్వర్యమే. కలువరి సిలువలో చూపిన అందరూ నోరు తెరిచి యేసయ్యా, నా కోసమే యేసయ్యా, కలువరి సిలువను చూపిన ప్రేమ నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా, నా కోసమే యేసయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా, ఓ నీవే కదా. ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన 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 నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన వీరాకు ఆరాధించే దేవుడు మహోన్నతుడు, పరిశుద్ధుడు, ఘనుడు, పరిశుద్ధుడైన దేవుడు. గట్టిగా చప్పట్లు. నీవే కదా ఆరాధన, నీవే కదా, ఓ నీవే కదా ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన ఆరాధన. షబాద హకల ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన, ఆరాధన. మరణను జయించిన నా యేసయ్య. అందరూ కళ్ళు తెరిచి చూడకుండా కళ్ళు మూసుకొని రెండు చేయి పైకి ఎత్తి యేసు వైపు మాత్రం చూస్తూ జగమ నీవే కదా నా ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
అందరూ కళ్ళు మూసుకొని
ఆరాధన స్తుతి ఆరాధన. మరణను జయించిన నా యేసయ్యా, మరణను జయించిన,
చెప్పమా ఇంకొకసారి
మరణను జయించిన ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా
చేయి పైకెత్తి
మరణను జయించిన నా యేసయ్యా, ఆరాధన
ఆ చేతులు ఊపుతూ కొంతసేపు ఆరాధన చేద్దామా? పరిశుద్ధుడా
ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన. యేసయ్యా యేసయ్యా
చేయి ఊపుతూ
యేసయ్యా
ఆ చేతులు ఊపుతూ అమ్మ, అమ్మ చేతులు పైకెత్తి అమ్మ యేసు వైపు చూస్తూ
యేసయ్యా
ఆయన నామం అన్ని నామం కన్నా పై నామం, ఉన్నత నామం, అద్భుత నామం, ఆశ్చర్యకరమైన నామం.
యేసయ్యా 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 యేసయ్యా
ఇంకా గట్టిగా, ఇంకా దగ్గరికి యేసయ్యా.
యేసయ్యా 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 యేసయ్యా
యేసయ్యా, యేసయ్యా,
గట్టిగా చప్పట్లు కొడుతూ ఈ రాత్రి మహిమ కలిగిన నామం, అద్భుతకరమైన నామం, ఆశ్చర్యకరమైన నామం, లేనిది ఉన్నట్టుగా పిలిచే నామం, అసాధ్యముని సాధ్యపరిచే నామం. కమ గట్టిగా చప్పట్లు కొడుతూ రివాల సగదద అంధున రగల్తునందున ఈ లింగవరం ప్రాంతం మొత్తం ఆయన మహిమతో నింపబడుదును గాక. షెకీనా మహిమ సీనాయి కొండ పైన దిగి వచ్చినట్టుగా ఈ రాత్రి దేవుని మహిమ దహించు అగ్ని వలె ఈ ప్రాంతం మొత్తం నింపబడుదును గాక. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు చప్పట్లు కొడుతూ గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. ఓ రమణ, రోగము స్వస్థత మార్చబడును గాక, బలహీనత బలముగా మార్చబడును గాక, దుఃఖము సంతోషంగా మార్చబడును గాక. ఆ ప్రతి ఒక్క వేదనలు యేసు నామములో మహిమగా మార్చబడును గాక. మహిమ, ఘనత, ప్రభావం, స్తుతి, స్తోత్రములు నీకు మాత్రమే అర్పిస్తున్నాను యేసయ్యా. మీరు మాతో మాట్లాడబోతున్నందుకు స్తోత్రం. స్తుతిల మధ్య ఆసీనుడుగా ఉన్న దేవ, స్తుతిల మధ్య నివాసం చేసే దేవ, ఈ రాత్రి మన మధ్య నువ్వు నివాసం చేస్తున్నందుకు స్తోత్రం. ఎవరో ఏదో అభిషక్తులు వచ్చారనో ప్రవక్తలు వచ్చారనో కాదు, కానీ నువ్వు ఇక్కడ ఉన్నావని, కార్యం జరగబోతుందని నేను నమ్ముతున్నాను యేసయ్యా. అవును ప్రభు, నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభు. అసాధ్యని కూడా సాధ్యపరచగలిగిన దేవుని మహిమ ఈ రాత్రి ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ అనుభవించుదురు గాక. ఒక కొత్త నూతనమైన ఉజ్జీవం ప్రతి ఒక్కరు అనుభవించుదురు గాక. ఒక నూతన శక్తి అనుభవించుదురు గాక. మహిమ, ఘనత, ప్రభావం నీకు మాత్రమే అర్పిస్తున్నాం. యేసు అతి పరిశుద్ధ మహిమ కలిగిన నామములో అడిగి వేడుకుంటున్న మా పరలోక తండ్రి. మరొకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు గట్టిగా కమా దేవుని సైనికుడుగా ఉన్న మీరందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ గట్టిగా హల్లెలూయా అని చెప్తామా? ఇది కాదమ్మా, గట్టిగా హల్లెలూయా. Thank you Jesus, thank you Lord, thank you Lord, ఆమేన్. ప్రార్థన.